మీరు ఇట్లా నిరంతరంగా ఇట్లా కృషి చేస్తూ మొత్తాన్ని ధర్మాన్ని నిలబెడుతూ మాకు చాలా సంతోషం sir.
Sir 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 sir
మీలాంటి వాళ్ళు ఉండటం మన హిందూ సమాజానికి అదృష్టం.
sir sir చాలా సంతోషం సార్. చాలా చేయాలి సార్, చాలా చేయాలి.
అదే అవునవును. మీకు ఏమి సపోర్ట్ కావాలన్నా రమేష్ గారిని అడగండి. మేము we are all always behind you.
Thank you sir, thank you sir.
మీరు చేసే కొన్ని పనులకు సొల్యూషన్ ఏమిటంటే సార్, లీగల్ కోర్టే, కోర్టుకి ఎక్కడం బెస్ట్ మరి.
Yes, yeah yeah, correct correct sir.
ఇప్పుడు
Sir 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 చాలా సంతోషం.
ఇంకేంటి సార్, ఎక్కడ ఉంటారు మీరు? అక్కడేనా, తిరుపతేనా?
తిరుపతే సార్, తిరుపతే.
తిరుపతి. ఆహా, వెరీ నైస్
సార్ మీరు నేటివ్ ఎక్కడ సార్?
సార్. ఎప్పుడు మాది కరీంనగర్ అండి, ధర్మపురి.
ఓ, మేము రోజు చదువుకున్నాం సార్. ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
అవునవును, కరెక్ట్. చాలా గొప్ప క్షేత్రం అండి ధర్మపురి.
నేను వచ్చాను సార్,
అవునా? ఆహా.
చాలా ఏళ్ళు అయిపోయింది.
మా తెలంగాణలో రెండు అగ్రహారాలు అండి, ఇది ఒకటి ధర్మపురి ఒకటి, మంథని ఒకటి. అండ్ ఇక్కడ చాలా మంది ఘనాపాటులు వాళ్ళంతా ఇక్కడే ఉండేవాళ్ళు.
అసలు మంథని అంటేనే మహా మహా దాని పేరు మహా ఏదో దానికి వేరే పేరుందండి. మంథని అంటే దాని సంస్కృతంలో వేరే పేరుంది, మహామంత్రము ఏదో పేరుంది.
ఆ, కానీ
నిన్న కూడా మాకు కార్యక్రమంలో మంథని వాళ్ళు కలిశారు.
అవునా?
ఇక్కడ రాజమండ్రి దగ్గర కార్యక్రమం అయింది. సామవేదం షణ్ముఖ శర్మ గారు, బాచంపల్లి సంతోష్ కుమార్ గారు,
ఆహా. అబ్బో, చాలా పెద్దవాళ్ళు వీళ్ళంతా.
అవి ఇంకా చాలామంది వచ్చారు. జొన్నవిత్తుల రామలింగేశ్వర్ గారు, ఇంకా చాలా చాలామంది పెద్దవాళ్ళతో నిన్న ఈ టైంలో, నిన్న మార్నింగ్ వెళ్ళిన వాడిని ఇవాళ మార్నింగ్ వచ్చాను.
ఆహాహా.
అలా చాలా పెద్ద కార్యక్రమంలో
అవునా? ఆ.
వాళ్ళల్లో ఒకరు అన్నారు, స్వామీజీ వాళ్ళది మంథని, ఆ దగ్గరలోనే ధర్మపురి, మీకు నరసింహస్వామి వాళ్ళతో మాట్లాడుతుంటే పూనేసాడు అని.
సార్ మీకు మంథని వాళ్ళ స్పెషాలిటీ ఏంటంటే వాళ్ళు బోనాలు వంటలు బాగా చేస్తారు వాళ్ళు.
అద్భుతంగా
ధర్మపురి బోనం, మంథని వాళ్ళ భోజనాలు చాలా బాగుంటాయి.
నిన్న వడ్డించేది సార్ మాకు.
ఆహా.
మంథని వారు వడ్డన నిన్న ఒక పల్లెటూరులో రాజమండ్రి దగ్గర.
ఆహా. ఆహా.
చాలా చాలా అవన్నీ మళ్ళీ వీడియోలు వస్తాయి సార్. మీరు ఇండియాకి వచ్చినప్పుడు నాకు చెప్పండి.
ఆ. మీరు ఉండటము, మేము వస్తే హైదరాబాద్కి వస్తాం సార్. అంటే మీరు ఉంటాం అక్కడ, తిరుపతేనా మీరు ఉండేది?
సార్ నేను ఉండేది తిరుపతే, కానీ మీకు తెలుసు కదా నన్ను స్థిరంగా ఉండనివ్వరు కదా.
మీరు ఉండరు కదా తిరగకుండా.
కాదు సార్, నన్ను ఉండనిస్తారా చెప్పండి? నేనేదో ప్రశాంతంగా ఉందామంటే మాత్రం
కరెక్టే. అదే అంతే, అవునవును,
అంతే కదా సార్.
కరెక్టే సార్.
సార్ నేను ఇప్పుడు రాజమండ్రిలో ఉన్నాను, మా నిన్న పల్లెలో ఉన్నాను, మొన్న శ్రీకాకుళంలో ఉన్నా, అంతకుముందు ఢిల్లీలో ఉన్నా, అంతకుముందు రోజు అయోధ్యలో ఉన్నా, అంతకుముందు రోజు రైల్లో ఉన్నా, మళ్ళీ రేపు తిరుపతి వెళ్ళాలి, మళ్ళీ వరంగల్ వెళ్ళాలి, తర్వాత హైదరాబాదు, తర్వాత మంచిర్యాల, తర్వాత నిజామాబాదు.
అబ్బా అబ్బా. ఆహా, వెరీ ఈసారి వచ్చినప్పుడు మనం మిమ్మల్ని కలవటమే సార్. మీకు ఫోన్ చేసి ముందే ఇన్ఫార్మ్ చేస్తాం, మీరు ఎక్కడ ఉంటే అక్కడ వచ్చి కలుస్తాం.
Sir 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 చాలా సంతోషం సార్. చాలా మంచి పనులు, చాలా గొప్ప పనులు చేయాలి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మన వైభవాన్ని, మన జాతిని, మన భాషని, మన సంస్కృతిని కాపాడుకోవాలి సార్.
కరెక్ట్, అవునవును, 100% కరెక్ట్.
ఒక పోతన పుట్టిన నేల, ఒక నన్నయ్య పుట్టిన నేల, ఒక బాలచంద్రుడు పుట్టిన నేల, ఓ తాండ్ర పాపారాయుడు పుట్టిన నేల, ఓ రామదాసు పుట్టిన నేల, ఓ ప్రతాపరుద్రుడు పుట్టిన నేల, ఓ గోన గన్నారెడ్డి పుట్టిన నేల
అవును అవును, కరెక్టే. అవును, కరెక్టే,
వెధవల పాలనలో పాడైపోయింది సార్.
Correct correct.
అందుకని ఈ జాతి సార్
రెండోది మన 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 లాంగ్వేజ్ కున్న తీయదనం దేంట్లో లేదు సార్. ఇప్పుడు మన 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 లాంగ్వేజ్ లో అంత క్లారిటీ వేరే లాంగ్వేజ్ లో ఎక్కడ ఉందంటే ఏమీ లేదు అంత.
ఎంత బాగుంటుంది సార్, ఎంత బాగుంటుంది సార్. మొన్న రజాకార్ సినిమా లాంచింగ్కి వెళ్ళాను, చూసారా మీరు?
నేను చూడలేదు సార్. వచ్చిందా సినిమా? వచ్చిందా రజాకార్?
సినిమా 1వ తారీఖు ఆ టీజర్ లాంచింగ్కి నేను, కె రాఘవేంద్రరావు గారు, సుద్దాల అశోక్ తేజ వాళ్ళంతా వెళ్ళాం. నేను ప్రధాన వక్తని. మీరు ఆ లెక్చర్ చూస్తే మీరు చాలా ఆనందపడతారు.
చూస్తాను చూస్తాను, తప్పకుండా చూస్తాను.
అందులో నేను ఒకటి పాడాను, యాదగిరి రాసింది. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండికి వస్తావు కొడకో నైజాము సర్కరోడా.
16 బండ్లు. కరెక్టే, Correct correct.
కాబట్టి ఇది నేను కొంచెం కోపంగా వాళ్ళతో అన్నాను, ఈ తెలంగాణ పోరుగడ్డ, ఈ తెలంగాణ పోతుగడ్డ, but nowadays maximum people are Erragadda. ఇంతే సార్, సభ మొత్తం గొల్లు మంది. మరి నిజం చెప్పాను కదా సార్.
అయిందా?
ఎందుకంటే ఆ రచయిత కూడా చెప్పాడు, even though I born and brought up in Alwal Hyderabad, even I don't know, I am thinking August 15 is the Independence Day.
అదే అదే అదే.
The whole India got independence but not Telangana.
Not Telangana విమోచనం కాలేదు అప్పుడు.
Yes, Telangana got independence after 1 year,
అవునవును
13 months.
అవును, September 17th వచ్చినట్టుంది మాకు.
13 months later. Yes, September 17th.
17th. అవును సార్.
అందుకని ఈ రజాకారు మూవీ ఆ నిర్మాతకి నేను చాలా ఇష్టం. అందువలన he called me as a main speaker and main guest is Raghavendra Rao and the whole.
వాళ్ళ దొంగలు ఇంకా ఉన్నారు కదా సార్ మన ఓల్డ్ సిటీలో
దండిగా ఉన్నారు సార్. నేను మాట్లాడాను సార్, నేను అది కూడా మాట్లాడాను సార్.
ఉన్నారు కదా. వాడి రూట్స్ అక్కడి నుంచే. వాళ్ళేమో ఇప్పుడు కూర్చొని పెద్ద ఏం చెప్పినా లీగల్ యాంగిల్ లో దాక్కుంటారు. ప్రతి వాడికి లీగల్ అంటారు.
ఏ సార్ సార్ దొంగలు వాళ్ళు కాదు సార్, మనోళ్ళు సార్.
ఎందుకు సార్?
ఎందుకంటే నీ తినే అన్నంలో, తినే ఆహారంలో వాడు ఉమ్ము ఉచ్చ పోస్తుంటే వాడిని బయ్యా అన్నోడు కుయ్యా కదా సార్.
అదే అంటే ఇప్పుడు మన వాళ్ళ దగ్గర టాలరెన్స్ చాలా ఉందండి, అది problem.
Sir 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 tolerance is different from చేతకాంతనం.
ఒకటి. రెండోది మన వాళ్ళకి ఏమిటంటే ఈ ఎడాన్ ఎవరితో వెళ్ళరు. కానీ కొందరు ఉన్నారండి. ఇప్పుడు మీరు ఆ రాజా సింగ్ ఉన్నాడు చూడండి, ఎట్లా అందరు చెక్ చేస్తాడు రాజా సింగ్. అట్లాంటి వాళ్ళు మరి.
Sir sir we need more leaders, we need more leaders sir.
అవును,
ఇందాక లందులెస్స తెలుగు భాష తేనెకన్నా తీయనిది తెలుగు భాష.
కరెక్ట్ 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 చెప్పారు.
52లో సినిమా వచ్చిందండి. ఆ సినిమా పేరు పల్లెటూరు పిల్ల.
పల్లెటూరు పిల్ల.
ఆ సినిమాలో ఒక పాట ఉందండి. ఆ పాట రాసిన ఆయన అప్పటి మంగళగిరి ఎమ్మెల్యే. ఏం రాశాడంటే, ఈ దేశానికి అప్పుడే కదా స్వతంత్రం వచ్చింది, 52 అంటే 47 సార్, 4-5 ఏళ్ళు అంతే కదా.
అవును.
కాబట్టి స్వతంత్రం వచ్చి దేశం అంతా మన వైపు చూస్తుంది. ఓ తెలుగోడా, నువ్వు చుక్కాని అయి ఈ దేశపు నామని నడిపించాలని రాశాడండి ఆయన.
అబ్బా బాబా.
ఆ పాట మీకు తెలుసు, కానీ ఆ చరణం ఎవరికీ తెలదు. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో గన కీర్తి కలవోడా.
మన వాళ్ళు చాలా మన మన కవులంతా చాలా గొప్ప కవులు సార్.
ఏంటి సార్, నిన్న రాత్రి హైదరాబాద్ వాళ్ళు, ఈ పల్లెటూరు వాళ్ళు అందరూ కూర్చుంటే అక్కడ వాళ్ళు నన్ను ఏమడిగారు తెలుసా? స్వామీజీ ఒక్క పోతన పద్యం చెప్పండి స్వామి అని అడిగారు.
ఆ,
ఎందుకు అడిగారు? అంతా చదువుకున్న వాళ్ళు, ప్రొఫెసర్లు, లాయర్లు, డాక్టర్లు.
కరెక్టే. ఆ, ఆ,
రేపు మంచిర్యాలలో రేపు 13వ తారీఖు 100 మంది డాక్టర్లతో నా ఉపన్యాసం.
ఆ,
ఈ మాట్లాడడానికి మధ్యలో మా అసిస్టెంట్ ఒక ఆయన్ని సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పెట్టాను. ఆ గురుజీ నైట్ 9 మామూలుగా 9 o'clock అన్నాడు, అంటే మార్నింగ్ అని ఊహించుకున్నాను నేను.
ఉమ్,
గురుజీ నైట్ 9 o'clock అన్నాడు, అంటే నేను కళ్ళు ఇలా తేలేసా.
ఆహా,
గురూజీ వాళ్ళకి అప్పుడే కుదురుద్ది కదా అన్నాడు.
ఆ,
నిజమే కదా, అంతే కదా సార్.
అదే అదే డాక్టర్లు బాగానే ఉంటారు.
నేను కూడా ఇలాగ నవ్వుకున్నా,
ఆ,
నిజమే కదా, పాపం వాళ్ళకి కుదిరేది అదే కదా.
కరెక్టే.
9 to 12 అన్నాడు. ఓరి నీ పాసు కూడా ఏ మామూలు 9 మామూలు 12 అనుకున్నాను నేను. తర్వాత వాళ్ళు నాకు కళ్ళు తెరిపించారు.
ఆ, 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 రాత్రి. ఆ,
నేను అందుకని ఆయన పేరు ఏం రాశా అంటే, సార్ నేను ఆయన పేరు ఏం రాశా అంటే డాక్టర్ గారి పేరు మంచిర్యాల మంచి డాక్టర్ రామకృష్ణ గారు.
చెప్పండి సార్, చెప్పండి. ఆ.
మంచిర్యాల మంచి డాక్టర్ రామకృష్ణ గారు.
ఆ, మంచిర్యాల హార్డ్ కోర్ తెలంగాణ.
అలాగే సార్, చాలా ఎస్,
మీరు ఏది?
నేను చాలాసార్లు వెళ్ళాను సార్. అంటే దాదాపు ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి,
అవునా? ఉమ్,
30 ఏళ్ళ నుంచి నేను ఒక మూవీ కూడా చూశాను before join ISKCON 94 I think. Cinema పేరు ఎగిరే పౌర్మ.
సార్ ఎగిరే పోవరం. ఆహాహా.
I think Mancherial లేదంటే కాగజ నగరం.
కాగజ్ నగర్, అవును కాగజ్ నగర్ ఇది ఉంది, ఏది తిరుపూర్ పేపర్ మిల్.
ఆ పేపర్ మిల్. నాకు ఇంకా బాగా గుర్తు, థియేటర్ పేరు వెంకటరమణ.
ఆహాహా.
వెంకటరమణ థియేటర్లో సినిమా ఫస్ట్ షోనో సెకండ్ షోనో మా ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళి వెళ్ళాం.
ఈ మా ఊర్లన్నీ మాకంటే ఎక్కువ మీకే తెలుసండి తెలంగాణలో.
సార్ నాకు ఢిల్లీ తెలుసు, గల్లీ తెలుసు, నేను ఆడా ఉంటా ఈడా ఉంటా.
ఆ, ఆ, సంతోషం.
సార్ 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 మనం కాపాడుకోవాలి సార్, ఈ నేల మామూలుది కాదు సార్.
రండి మీరు.
సార్ సార్
అవునవును, కరెక్ట్, 100% కరెక్ట్. మీరు రండి, మా ఊరికి రండి, దుబాయ్కి రండి ఎప్పుడన్నా.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్. సార్ సార్ చాలా సంతోషం సార్.
సరే సార్,
నేను మన రమేష్ గారితో టచ్లో ఉంటాను.
టచ్లో ఉండండి, నా నెంబర్ సేవ్ చేసుకోండి.
సార్ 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 సార్
ఎప్పుడన్నా గుర్తు చేసుకున్నప్పుడు ఒక మెసేజ్ పెట్టండి, ఫోన్ చేయమంటే అప్పుడు చేస్తాను.
సార్ సార్ ఇదే కదా వాట్సాప్ రాజేశ్వర్ గారు, ఇదే కదా?
ఇదే WhatsApp number, correct.
Please sir, మేమందరం ఒక్కసారి మీరుండే చోటికి వినపడేలా మంత్రం చెప్తాను సార్.
అవునవును అవును. Thank you.
ఇక్కడ మా పరివారం అంతా ఉన్నారు, మన భక్తులు. నాకు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare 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 Rama Hare Rama Rama
Bharat మాతాకి.
Bharat.
మాతాకి జై.
చాలా సంతోషం సార్. సార్ సార్ చాలా సంతోషం sir.
Thank you sir.
Sir sir అరే
నమస్కారం. మంచి బాగుండండి, ఇట్లా మీరు ఆరోగ్యంగా ఉండి మా అందరికీ దిశానిర్దేశం చేయండి.
సార్ సార్ తప్పనిసరిగా సార్, తప్పనిసరిగా సార్. జై తెలంగాణ, జై గోదావరి.
Thank you sir. నమస్కారం సార్. జై తెలంగాణ, జై గోదావరి.
హరే కృష్ణ సార్, హరే కృష్ణ. ఎస్, మరి గోదావరి పక్కనే ఉన్నాను సార్, గోదావరి పక్కనే ఉన్నాను.
గోదావరి చాలా మా ఊర్లోంచే పారుతుంది సార్.
అటు నుంచే కదా సార్ వచ్చారు సార్. గోదావరి ఖని ఎలా వచ్చింది సార్?
అవును.
గోదావరి ఖనికి నాకు ఎంత బంధం ఉందో తెలుసా? 25 ఏళ్ల పైన బంధం సార్. ఎందుకంటే ఆ గోదావరి ఖనిలో 5 ఇంక్లైన్ అని ఒకటి ఉంది. అక్కడ నన్ను కొడుకులా భావించే ఓ తల్లి ఉండేది. ఇప్పుడు వేరే చోట ఉన్నారు. ఇప్పుడు కూడా నన్ను ఇలా స్వామీజీ అలాగే ఏం పిలవదు, నాన్న రాధా అని పిలుస్తుంది ఆవిడ.
గోదావరి మంథని ధర్మపురి రెండు రెండు ప్లేస్ నుంచి పారుకుంటారు.
అవునవును సార్. అయ్యో మేమెప్పుడు సార్, మేమెప్పుడు బృందావనం వెళ్ళినా రిటర్న్ వచ్చేటప్పుడు లేకపోతే వెళ్ళేటప్పుడు అలాగే వెళ్ళాలి కదా సార్.
మంథని కూడా కరెక్టే
అదిగో గోదావరి అని చూపిస్తూ ఉంటాను నేను ఆ రైల్లో వచ్చేప్పుడు. అలాగే వరంగల్లు ఇప్పుడు రేపు 8వ తారీఖు అక్కడ ఉంటాను సార్.
కరెక్టే. వరంగల్ అవును.
మేము 30 ఏళ్ల క్రితం పాట పాడేవాళ్ళం సార్. ఆ పాట ఏంటంటే, రామణ సందనాలో ఎన్నెల గోపన్నకు వందనాలో ఎన్నెల నల్గొండ నడిబొడ్డున ఎన్నెలో ఎన్నెల జనగామ నడిబొడ్డున ఎన్నెలో ఎన్నెల రామణ సందనాలో ఎన్నెల గోపన్నకు వందనాలో. అలాగే ఇంకొక పాట ఉంది సార్,
జానపద గీతాలు.
ఇలాంటిదే ఇంకొక స్లాంగ్ ఉంది సార్, ఇది తెలంగాణలోదే. నేను నా ఇంటర్వ్యూలో కూడా చెప్తుంటాను అది. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా.
కరెక్ట్,
వేష భాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా, గతమంతా మనదొకటేనన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. ఎంత గొప్పది సార్ ఇది, ఎంత గొప్ప నేల సార్ ఇది.
100% కరెక్ట్.
దీన్ని కాపాడుకోవాలి సార్.
మీరు మీరు మన ఇది చూడాలంటే సార్, మీరు ఎక్కడ అంకోర్ what అక్కడికి వెళ్తే ఏం టెంపుల్స్ అండి అక్కడ 3000 టెంపుల్స్ ఉన్నాయి మనకి.
సార్ సార్ ఎక్కడ సార్?
కాంబోడియా,
కాంబోడియా, కాంబోడియా, అవును సార్, అవును సార్.
కాంబోడియాలో అంకోర్ what
Vishnu, Vishnu, అవును
విష్ణుమూర్తి టెంపుల్ ఎంత పెద్ద టెంపుల్ అండి అది.
అవును, ప్రపంచంలోనే
66 బెస్ట్ టెంపుల్. అక్కడ ఇక్కడ టెంపుల్కి వెళ్ళినప్పుడు విష్ణుమూర్తి విగ్రహాన్ని కిందికి షిఫ్ట్ చేసి అక్కడ బుద్ధుని విగ్రహం పెట్టారు పైన. అంటే ఇక వాళ్ళు తర్వాత బౌద్ధ మతం వచ్చింది కదా సార్, అయితే కింద ప్రేయర్ చేసి విష్ణు సహస్రనామం మనం దీంట్లో ప్లే చేసాం, దేంట్లో ఈ మొబైల్లో.
అచ్చా, ఆహా ఆహా ఆహా. చిన్నజీయర్ స్వామి వారు కూడా వెళ్ళారు సార్. మేము కూడా ప్లాన్ ఉంది, వెళ్ళి విష్ణు సహస్రనామం చదివి రావాలి సార్.
చాలా మంచి ప్లేస్ అండి అక్కడ. అంటే వాళ్ళు మీకు అంటే వాళ్ళు అక్కడ చిన్నగా టెంపుల్ నడుస్తూ పూజలు చేస్తూ ఉంటారు, కానీ మోర్ ఆర్కియాలజికల్ ఏది ఎక్స్కవేషన్స్ అవి చేస్తూ ఉంటారు.
అండర్లో ఉంది. ఎస్. అంటే యాక్చువల్గా విషయం ఏంటంటే సార్ సార్ చెప్పండి.
కానీ మంచి సార్, మంచి ప్లేస్ అండి. ఒకవేళ మనము అంటే ఎఫర్ట్ పెడితే మనం పర్మనెంట్ గా అక్కడ రోజు పూజలు చేయించేలాగా ఎవరైనా అపాయింట్ కూడా చేయొచ్చు కావాలంటే.
లేదు సార్, ఆల్రెడీ మన కేంద్ర ప్రభుత్వం ఆ ప్రయత్నాల్లో ఉంది. మేము ఒక పాట పాడుకునేవాళ్ళం సార్ చిన్నప్పుడు. ఏంటంటే, భారతాంబిక పునర్వైభవ ప్రాప్తి కొరకే అంకితం, కొలదిగా హైందవేయులు సమర్పించే వందనం, భారతాంబిక పునర్వైభవ ప్రాప్తి కొరకే అంకితం.
కోట్ల అంకితం.
తర్వాత చరణం గుర్తుందా సార్?
సార్
ఇది ఏంటంటే మన జాతి మళ్ళీ పునర్వైభవం చెందడం కోసమే నా తపన, నాలాంటి వాళ్ళందరి తపన సార్.
ఉండాలి, కరెక్ట్.
ఎందుకంటే ఇది ఈ జాతి ప్రపంచానికి వెలుగు
మన వాళ్ళు అవును సార్, అక్కడ దాకా కొరియా దాకా నేను కొరియా వెళ్ళినప్పుడు వాళ్ళు ఫాదర్ మదర్ ని ఉమ్మా ఉప్పా అని పిలుస్తారు, మన ఎక్కడ ఈ తమిళనాడులో పిలిచినట్టు. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళ దగ్గర క్వీన్ ఉన్నారంట, ఏది మన ఏదో కొన్ని వేల ఏళ్ళ సంవత్సరాల కింద ఇక్కడ నుంచి మన వాళ్ళు వెళ్ళి అక్కడ కూడా ఉన్నారు. తర్వాత బౌద్ధ మతంకి వెళ్ళారు అనుకోండి.
సార్ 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 అసలు మన మూలం లేనిది ఎక్కడ చెప్పండి సార్?
అదే కరెక్ట్, 100% కరెక్ట్.
ఏ మూలకెళ్ళినా మనమే,
అంతే అంతే,
ఏ మూలైనా మనదే.
దేశానికి కరెక్ట్, కరెక్ట్ చెప్పారు
నేను ఆ సినిమా లాంచింగ్లో ఒక పాట పాడాను సార్. ఏంటంటే, ఆదిశంకరు నిశంకారావం అగస్త్యమౌని ధర్మ ప్రచారం, సమర్థరాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమిది, ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవోయ్, ఆ వివేకవాణి నాదనవోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్.
సార్. కరెక్ట్.
కరెక్టే చెప్పింది.
ఇది మామూలు దేశం కాదు సార్, ఇది మట్టిని అమ్మ అనే దేశం.
కర్మభూమి పుణ్యభూమి.
ఎస్, ఇది పుణ్యభూమి, ఇది కర్మభూమి, ఇది వేదభూమి, ఇది ఋషిభూమి, ఇది దేవభూమి, ఇది ధర్మభూమి, ఇది తపోభూమి.
అవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఈ భూమిని కాపాడుకోవడం కోసం ఈ భూమిలో కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. దేశానికి, ధర్మానికి.
సార్ ఎఫర్ట్ పెట్టాలా,
ఏం సార్?
ఎఫర్ట్ పెట్టాలి. లేకపోతే కేరళ చూడండి ఎట్లా అయిపోయింది. కేరళ అంతా సగం ప్రస్తుతం
సార్ కేరళ కాదు సార్, రేపు ఆంధ్ర పరిస్థితి అదే అవబోతుంది. ఎందుకంటే ఇక్కడ అందరూ కులం అనే మలం తింటున్నారు, పార్టీ పెంట తింటున్నారు.
చాలా మంది.
నీతి లేని హిందువులు ఈ దేశానికి ప్రమాదం.
కరెక్ట్ కరెక్ట్.
అబద్ధాలు ఆడతారు. 35,000 కొత్త చర్చిలు వచ్చినా ఇస్లామిక్ బ్యాంకులు ఇస్తామని వాగుతున్నా <laughs> నేను పార్టీ కుక్కని అనే కుక్కలు పెరిగినాయి.
కానీ మనం మన దాంట్లో ఇప్పుడు మీలాగా చుట్టూ తిరిగి చెప్పే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? వాళ్ళ దగ్గర కొంత వేల మంది ఉన్నారు. మీరు మన సైడ్ నుంచి ఎంతమంది ఉన్నారు చెప్పండి?
అదే కదా సార్ ప్రాబ్లం.
ఈ జ్ఞానం ఇచ్చేవాడు ఎవరు ఎంతమంది ఉన్నారు? ఎవరు లేరు.
ప్రాబ్లం అదే సార్. అజ్ఞానం పంచడానికి వేల మంది ఉన్నారు.
కరెక్ట్.
అజ్ఞానాన్ని అబద్ధాన్ని పెంచడానికి వాళ్ళు వేల మంది ఉన్నారు.
జనాలు ఎవరున్నారు?
ధర్మాన్ని పంచడానికి వేల మీద లెక్క పెట్టే వాళ్ళు ఉన్నారు. తేడా లేదు.
కరెక్ట్.
కాబట్టి ఈ ధర్మ ప్రచారం
వేల మీద పెట్టేవాళ్ళు వాళ్ళని కూడా సతాయిస్తూ ఉంటారు సిస్టమ్. అది ప్రాబ్లం.
ఇప్పుడు.